అండి, అందరూ లంచ్ చేశారా? నేనైతే లంచ్ చేయడానికి రెడీ అయ్యానండి. మీరు తిన్నారా లేదా? నేనైతే తినబోతున్నానండి. ఇవాళ నేను చేసిన ఐటమ్స్ ఏంటో తెలుసా అండి? చూపిస్తాను, చూసేయండి. ఇవాళ నా లంచ్లోకి అయితే నిమ్మకాయ కారం అండి. నిమ్మకాయ కారం ఎలా ఉంటుంది అన్నారు కదా, ఇదిగోండి ఇలా ఉంటుంది. ఉల్లిపాయలు, మిర్చి, అల్లం ముక్కలు, తాలింపు, ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, అంతేనండి దీని ప్రాసెస్. అవన్నీ మిక్స్ చేసుకోవడమేనండి. ఓకేనా? పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. ఓకే, దొండకాయ ఫ్రై అండి, నా వరకే దొండకాయ ఫ్రై. ఓకే, నంచుకోవడానికి అప్పడాలు. ఓకే, మరి ఇవన్నీ తినాలంటే రైస్ ఉండాలి కాబట్టి రైస్. ఓకేనా అండి? ఇదేనండి ఇవాళ నా లంచ్. ఓకేనా? వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని నిమ్మకాయ కారం కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఎర్రగా ఉంది, ఘాటుగా ఉంటుందేమో అని భయపడవసరం లేదండి, తినడానికి బాగుంటుంది. ఓకేనా? Thank you అండి. చాలా టైం అయిపోయింది. మీరు భోజనం చేయకపోతే మీరు కూడా భోజనం చేసేయండి. ఓకేనా అండి? Bye bye.